Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. చాలా రోజులుగా స్టోరీ ఇవ్వలేదని చాలా కోపంగా ఉన్నారు కదా నా మీద. అట్లీస్ట్ మీరు వాయిస్ లేకుండా కూడా ఇవ్వమన్నారు, నేను ఇద్దామని ట్రై చేశాను. బట్ ఈ ఎపిసోడ్ నా వాయిస్తో ఇస్తే మీరు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పి ఇవ్వలేదండి. ఎపిసోడ్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ విలన్. సరిగ్గా 2 నిమిషాలకి సామ్రాట్కి మళ్ళీ ఆర్నవ్ విక్రాంత్ల మాటలు గుర్తుకు రావడంతో ఆరవ్ని దూరం జరిపి మరోసారి తన మొహంలోకి సూటిగా చూస్తూ, నువ్వు ఆర్నవ్ వాళ్ళ మమ్మీని ఎందుకు మోసం చేశావు అని అడిగాడు సూటిగా సామ్రాట్. సామ్రాట్ క్వశ్చన్కి ఆరవ్ వియర్డ్గా చూస్తూ, మెంటల్ నా కొడుకా, బ్రెయిన్ గాని దొబ్బిందా ఏంట్రా నాకు? నేను శామ్ని మోసం చేయడం ఏంట్రా అన్నాడు చిరాగ్గా ఆరవ్. నాకేం బ్రెయిన్ దొబ్బలేదు, నిజమే అంటున్నాను. నువ్వు ఆర్నవ్ వాళ్ళ మమ్మీ సంవేద గారిని మోసం చేశావా లేదా మళ్ళీ అడిగాడు సామ్రాట్. పళ్ళు రాలగొడతా నీ అబ్బా, ఇంకోసారి ఆ మాట అన్నావంటే. ఇప్పటికే చాలా ఎక్కువగా తాగేశావు, ఇంకా ఎక్కువగా వాగేశావు కూడా, ఇక నడువు ఇక్కడి నుంచి అంటూ చిరాగ్గా సామ్రాట్ను చైర్లోంచి లేపబోతున్న ఆరవ్ను ఆపి, ఏంటి తప్పించుకోవాలనుకుంటున్నావా? చేయాల్సిన చిలక్కొట్టులన్నీ చేసేసి పెళ్లి చేసుకోగానే నువ్వేమైనా శ్రీరామచంద్రుడివి అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్లు చేసినా కూడా అమాయకురాలు మీ ఆవిడ మిమ్మల్ని నమ్మి ఊరుకుందేమో గాని నేను మాత్రం అస్సలు వదలను అని అన్న సామ్రాట్, ఇప్పుడు నిజం చెప్పు, ఆర్నవ్ తండ్రి ఎవరు, మీరు కాదా అని అడుగుతున్న అతని చంప మీద మళ్ళీ ఫట్ మని ఒక్కటి పీకి, నోర్మి ఇడియట్, ఏంట్రా ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు? సంవేద నాకు చెల్లితో సమానం, తనలో నేను మా అమ్మని చూసుకున్నాను. ఇంకోసారి ఎక్కువ మాట్లాడావనుకో నాలుక కూసి పాడేస్తాను యాదవ్వ, జీవితాంతం ఎడ్డోడిగా ఉన్నా నాకేం ఫరక్ పడదు అని కోపంగా చెప్పి సామ్రాట్ కాలర్ పట్టి పైకి లేపి ఇక బయటికి లాక్కెళ్లాడు ఆరవ్. ఇలా వచ్చేలా లేడని. కార్లో సామ్రాట్ను కుదేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటున్న ఆరవ్ని చూస్తూ, నేను వాగడం కాదు వాడే అన్నాడు, వాడి ఒంట్లో నీ రక్తం ఉందని అంటూ ఆర్నవ్ విక్రాంత్ మాట్లాడిన మాటల గురించి చెప్పగానే కార్ స్టార్ట్ చేసేవాడల్లా ఆలోచనలో పడ్డాడు ఆరవ్. ఏంటి షాక్ అయ్యావా? లేకపోతే నాకు నిజం తెలిసిపోయింది, అయ్యో ఇప్పుడు ఎలా కవర్ చెయ్యాలి అని ఆలోచిస్తున్నావా అని వెటకారంగా అడుగుతున్న సామ్రాట్ను ఒక్క చూపు చూశాడు ఆరవ్. కథం, దెబ్బకి సామ్రాట్ మ్యూట్. ఆ ఒక్క చూపు చాలు, అందులో తనకి 100 బూతులు దొర్లినట్టు అనిపించగానే నోటికి అరచెయ్యి అడ్డం పెట్టుకున్న సామ్రాట్ ఇన్నోసెంట్ లుక్స్ ని చూసి, ఆపరరే నువ్వు నీ ఓవర్ యాక్షన్, నువ్వు ఎంత ముదురో నాకు తెలుసులేరా, నీ బాబుని పైగా యాక్టర్ని, అలాంటిది నా ముందర నీ పిల్లబచ్చా వేషాలు సో నా ముందు ఈ కటింగ్లు ఇవ్వడం ఆపి ఇలాంటి వేషాలు ఆ పిచ్చిది ఉందిగా నా పిచ్చి డస్కి, అదే మీ అమ్మ, దాని ముందు చెయ్యి, బిందెలు బిందెలు కార్చేస్తుంది కన్నీళ్లు. లేదంటే నీ పిల్ల ఉంది కదా ఆ పిచ్చుక, ఆ పిల్ల ముందు చూపి కనీసం కాస్తైనా వర్కౌట్ అవుతుంది అన్నాడు ఆరవ్. కానీ అరే ఒక్క విషయంలో మీ మమ్మీ పూజలు ఫలించాయిరా. పాపం ఆ పిచ్చిడస్కి తెల్లారితే చాలు నా నుండి తప్పించుకుని నా సంతోషం కోసం ఆ దేవుణ్ణి తెగ మొక్కులు మొక్కేసిందిరా. ఆ దేవుడు మీ మమ్మీ మొక్కులకు మన్నించి నాకు పిచ్చి సంతోషాన్ని ఇచ్చారా అన్నాడు ఆరవ్ నవ్వుతూ. ఏంటో అది అన్నట్టు వెటకారం కలిపిన లుక్స్ ఇచ్చాడు సామ్రాట్. నేను మీ మమ్మీతో ఎన్ని తిప్పలు పడ్డానో అంతకు రెండింతలు నువ్వు నీ పిల్లతో పడుతూ ఉంటే ఉంటుంది చూడు అని పైకి చూస్తూ రీల్ వేసుకుంటున్న ఆరవ్ని కోపంగా చూశాడు సామ్రాట్. హెచ్చి ఆపేయ్, అయినా నేనేం నీలా కాదు, నా పిచ్చుకని ఎలా సెట్ చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకుండా అసలు మ్యాటర్ తేల్చు అన్నాడు సామ్రాట్ కోపంగా. ఏంట్రా తేల్చేది, ఏంటి తేల్చేది అని బుర్ర మీద ఫట్ ఫట్ మని బాది, నేను ఎంత చెప్పినా నీ డస్కీ మమ్మీ దాని డస్కీ పురాణం అంత చెప్పినా కూడా నువ్వు ఈ డౌట్ అడుగుతావేంట్రా? హో ఓకే ఓకే, నువ్వు కూడా ఆ డస్కీ మమ్మీ కొడుకువే కదా, దానిలాగే నీ బుర్రలో మట్టి తప్ప గుజ్జు లేదేమో అన్నాడు ఆరవ్ వెటకారంగా. ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, మీ ఆవిడని డస్కీ అంటే నేను అస్సలు ఊరుకోను అన్నాడు వేలు చూపిస్తూ సామ్రాట్. ఆ వేలుని అలాగే పట్టుకుని వెనక్కి వంచుతూ, నాకు ఇలా వేలు చూపించకురా, మండుతుంది. ఆ వేలుని ఫట్మని విరిచినా విరిచేస్తాను అక్కడికి. అయినా నువ్వే అంటున్నావు కదరా అది నా పెళ్ళామని. నా పెళ్ళాన్ని నేను డస్కీ అంటాను, పుస్కీ అంటాను, మధ్యలో నీకేంటి బే నొప్పి అన్నాడు ఆరవ్ సామ్రాట్ను ఇంకాస్త రెచ్చగొడుతూ. అంటే అప్పుడంటే ఆవిడ కేవలం మీ ఆవిడ మాత్రమే కాబట్టి నువ్వేమన్నా చెల్లిందేమో, కానీ ఇప్పుడు అనగానే, హా ఇప్పుడు చెప్పరా ఏంట్రా, ఇప్పుడు ఏమైనా అది నా పెళ్ళాం పోస్ట్లోంచి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్లోకి ఏమన్నా పోయిందా ఏంటి? ఇప్పుడు ఏంటి నాకు తెలియలేదే, ఏంటి చెప్పు అన్నాడు వెటకారంగా ఆరవ్. ఆపండి మీ వెటకారం, వినలేక నా చెవుల్లోంచి రక్తాలు కారుతున్నాయి. ముందు ఈ వెటకారాలు ఆపి అసలు మీ ఫ్యామిలీ పాలిట అంటున్న సామ్రాట్ మాట కంప్లీట్ అవ్వకముందే ఫట్ ఫట్ మని బుర్ర మీద మళ్ళీ బాధేసి మన ఫ్యామిలీ అన్నాడు ఆరవ్. సామ్రాట్ కచ్చగా చూస్తూ, హా మన ఫ్యామిలీనేలే, ఆ మెయిన్ విలన్ గాడెవడో చెప్పు తెలుసుకుందాం అన్నాడు సామ్రాట్. ఆరవ్ సడన్ బ్రేక్తో కార్ ఆపగానే ఏమైంది అని అడిగాడు సామ్రాట్.
అరే నాకు డౌట్ రా, పిక్చర్ ఇంత క్లియర్ కట్గా ఉన్నాక కూడా ఇంకా మెయిన్ విలన్ ఎవడు అంటావేంట్రా? అసలు నీ బుర్రలో కొద్దిగా అయినా నా తెలివితేటలు ఏడ్చాయేంట్రా అన్నాడు ఆరవ్. అబ్బో చాలా ఎక్కువ చేస్తున్నావు గాని ఇక్కడ నువ్వో విషయం మర్చిపోతున్నట్టున్నావు. నువ్వంటే ఈ స్టోరీ పుట్టినప్పటి నుంచి ఉన్నావు కాబట్టి నీకు అన్ని క్యారెక్టర్స్ గురించి, అందరి వెధవ తెలివితేటల గురించి బాగా తెలుసు. కానీ నేను అలా కాదే, స్టోరీ సగంలో అంటే సెకండ్ సీజన్లో వచ్చాను. పైగా ఈ రైటర్ మేడం గారు ఈ మధ్య కొన్ని క్యారెక్టర్స్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు స్టోరీలో. అందులో ఎవడు మంచోడో ఎవడు కంత్రి నా కొడుకో నాకెలా తెలుస్తుంది, అందుకే కదా అడిగాను అన్నాడు సామ్రాట్. అయితే ఇప్పుడు చెప్తున్నా విను, ఈ స్టోరీలో ఫస్ట్ సీజన్ నుంచి సెకండ్ సీజన్ వరకు ఉన్న ఏకైక మెయిన్ విలన్ గాడు నీచ నికృష్టపు విక్రాంత్ గాడు అనగానే ఓ రియలీ అని డ్రామాటిక్ గా అడిగాడు సామ్రాట్. యా it's obviously అని అంతే వెటకారంతో చెప్పాడు ఆరవ్. మరైతే ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉన్న ఆ బుజ్జాయిగాడు విలన్ కాదంటావా అన్నాడు ఆర్నవ్ను ఉద్దేశించి సామ్రాట్. వాడు విలన్ ఏంటి బే, వాడు బుజ్జాయి అని నువ్వే అంటున్నావు కదా. ఆ బుజ్జాయికి ఈ కంత్రి విధవ ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పుంటాడు, అది నమ్మి వీడు మధ్యలో ఇరుక్కుపోయి ఉంటాడు అన్నాడు సామ్రాట్ ఆరవ్. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఒక్కటే, అసలు వాడు ఏం చెప్పి వీణ్ణి నమ్మించాడో అని, వీడు వాణ్ణి ఎప్పుడు కలిసి ఉంటాడు అని అనుమానంగా అన్నాడు ఆరవ్. అందుకే మరి అప్పుడప్పుడు బుర్రవాడమనేది, ఎప్పుడు కలిశాడో అనేది నువ్వు చెప్పాలి గాని ఏం చెప్పాడు అనేది నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా అన్నాడు సామ్రాట్. అంటే అనుమానంగా చూశాడు ఆరవ్. ఎస్, నువ్వు గెస్ చేసిందే నిజం. నువ్వు వాళ్ళమ్మ సంవేద గారిని మోసం చేశావని, దాని ప్రతిఫలమే వాడి పుట్టుక అని, ఇప్పుడు కూడా ఆ సంవేద గారు కోలుకుంటే నీ మోసం ఎక్కడ బయటపడుతుందో అన్న ఉద్దేశంతో నువ్వు తనని చంపేయాలనే ఇక్కడికి తీసుకొచ్చావు అని ఆ బుజ్జాయికి చెప్పాడు ఈ కంత్రి వెధవ అని క్లియర్ చేశాడు సామ్రాట్. ఓ గాడ్, అంటే ఇప్పుడు ఆర్నవ్ దృష్టిలో నేను అని ఆలోచనలో పడ్డ ఆరవ్తో, ఓ హలో, ఆర్నవ్ దృష్టిలోనే కాదు, ఇంతకు ముందు వరకు నా దృష్టిలో కూడా మీరు అలాంటి వారే అన్నాడు సామ్రాట్. రేయ్, ఇంకోసారి అలా ఆలోచించినా గాని నరుకుతా నీ అబ్బా అన్నాడు ఆరవ్. నన్ను నరకడం సంగతి పక్కన పెట్టుగాని ఆ కంత్రిగాడు చెప్పాడే అనుకో, ఇన్నాళ్ళు నువ్వు ప్రేమగా పెంచావు కదా ఈ దినకంత్రిగాడిని, మరి ఈ బుజ్జాయికి ఏమైందంటావు, ఎలా నమ్మేశాడు అంటే ఆ ఎదవకంటూ సొంత తెలివితేటలు ఏం లేవా? బానే చదివించినట్టున్నావుగా, ఆ మాత్రం బుద్ధి లేదా అంటున్న సామ్రాట్ మాటకి ఆలోచనలో పడ్డాడు ఆరవ్. ఎంతకీ మాట్లాడని ఆరవ్ను కదిలిస్తూ, ఏమైంది మళ్ళీ? హో, నీ కొడుకుని అంటున్నానని ఫీల్ అయ్యావా వెటకారంగా అన్నాడు సామ్రాట్. రేయ్, నేను ఫీల్ అవడమని కాదు గాని నిజంగానే వాడు ఏదో అంత బలమైన రీజన్ చెప్పబట్టే వీడు నమ్ముంటాడు గాని ఆర్నవ్కి చిన్నప్పటి నుండి మైరా, ఆర్వి అంటే చాలా ఇష్టంరా. వాళ్ళను ప్రేమించడంలో ప్రతిసారి వాడు నాతో పోటీ పడేవాడు అన్నాడు ఆరవ్. అంటే జరిగిన దాంట్లో వాడి తప్పేం లేదంటావా అని అడగడంతో, హహా లేదని నేనన్నానా అని ఎదురు ప్రశ్నించాడు ఆరవ్. మరైతే ఇప్పుడు ఇదంతా ఎందుకు నాకు చెప్తున్నావు అన్నాడు సామ్రాట్. సమాధానం లేదు ఆరవ్ దగ్గర నుంచి. ఇక మౌనంగా ఉన్న ఆరవ్ను చూస్తూ, ఇన్నాళ్ళు పెంచిన ప్రేమతో మీరు వాణ్ణి వదిలేద్దామనే ఆలోచనలో ఉన్నారేమో, కానీ నేను మాత్రం వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. వాడు నీ మీద అటాక్ చేసినా, మీ ఆవిడ మీద అటాక్ చేసినా, ఆస్తి కోసం నా మీద అటాక్ చేసినా, ఎక్కడో ఒకచోట మీ మాటకి గౌరవం ఇచ్చి వాణ్ణి వదిలేసేవాణ్ణేమో. బట్ వాడు టచ్ చేసింది ఆర్వీ లైఫ్ మ్యాటర్. నార్మల్గా నాకు తెలియని ఆడపిల్ల విషయంలోనే ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే ఊరుకోను నేను. అలాంటిది వాడు నా చెల్లి జోలికి వచ్చాడు. ఎలా వదిలేస్తా అనుకుంటున్నారు? ఈ విషయంలో నువ్వు కాదు కదా, ఆ దేవుడే దిగివచ్చి చెప్పినా వాణ్ణి నా నుండి కాపాడలేరు అని కసిగా కోపంగా చాలా స్థిరంగా చెప్పాడు సామ్రాట్. నన్ను దేవుణ్ణి ఎదిరిస్తావు, మరి మీ అమ్మని? మనసులో అనుకునాల్సిన ప్రశ్న బయటకే అనేశాడు ఆరవ్. అంటే అర్థం కానట్టు అడిగాడు సామ్రాట్. అని తల అడ్డంగా ఊపుతూ, నువ్వు అనుకుంటున్నట్టు నేను కూడా వాణ్ణి వదలను. కానీ నాకు ఈ ప్రపంచం మొత్తం ఒకవైపు అయితే నా భార్య, నా ప్రిన్సెస్ మాత్రం ఒకవైపు. వాళ్ళ కోసం ఈ ప్రపంచంతో పోరాడడానికైనా నేను రెడీ. వాళ్ళ కోరికని కాదనలేను కూడా నేను అని మనసులోనే అనుకున్నాడు ఆరవ్. ఇలా సామ్రాట్ ఆరవ్ ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండగానే కార్ ఇల్లు చేరుకోవడంతో పోర్టికోలో కార్ ఆపి ముందు ఆరవ్ దిగితే ఫుల్కి తక్కువ హాఫ్కి ఎక్కువ తాగేసిన సామ్రాట్ తూగుతూ కార్ దిగాడు. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే వింటూనే ఉండండి మై డియర్ విలన్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ చేయమని అడగాలి అంటే ఏదోలా ఉంది, కానీ తప్పదు. నా ఇష్యూస్ నాకున్నాయి, కారణాలు అంతే, అవి మీకు చెప్పలేను. కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.